కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా దహేగాం మండలం ఒడ్డుగూడెం గ్రామంలో పోచమ్మ తల్లి ఆలయ నిర్మాణం ఈ నెల 23 నుంచి 25 వరకు జరిగే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా కమిటీ సభ్యులు, గ్రామ పెద్ద మనుషులు TV999 news తో మాట్లాడుతూ వారి వారి సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తపరిచారు.
ఏర్పడిందో అప్పటి నుండి నేను చూడలేకపోయాను. కానీ నేను పుట్టినప్పటి నుండి చూస్తున్నది ఏంటంటే మా పోచమ్మ తల్లికి మా గ్రామదేవత, గ్రామదేవతలు గ్రామంలో చాలా దేవుళ్ళు ఉంటారు. కానీ పోచమ్మ తల్లి అనేది మన గ్రామానికి రక్షణగా మనం వ్యవహరిస్తాం, అంటే మనం చూసుకుంటాం. నేను పుట్టినప్పుడు నాకు ఊహ తెలిసినప్పుడు పోచమ్మ తల్లికి ఎలాంటి నీడ అని ఏం లేదు. ఇంతకుముందు రోషన్ గారు చెప్పినట్టు మేము ఎప్పుడైతే ఎక్కమ్మ జరుపుకున్నా కానీ ఏమున్నా కానీ ఒక చిన్న పందిరిలాగా వేసుకోవడం జరిగింది. పందిరిలాగా ఒక చిన్న రేకుల షెడ్ అలా నుండి ఎన్ని రోజులు పోచమ్మ తల్లి మనం బాధలు అనుభవించినా ఆమె బాధలు అనుభవించిందో కానీ దేవతను బాధలు అనుభవించింది ఎందుకంటే బాధ మనం అనుభవిస్తాం కానీ ఆ తల్లికి నీడ లేకుండే. ఇప్పుడు గ్రామ పెద్దలు ఇప్పుడు మా మల్ల తాతయ్య కానీ, తిరుపతి గౌడ్ కానీ, రాహుల్ తాత కానీ, సత్యన కానీ వీళ్ళందరి సహకారం వల్ల, వీళ్ళందరి ఒక కృషి వల్ల ఇక తల్లికి ఒక నీడని ఏర్పాటు చేసినాము. ఒక శాశ్వత నీడ అది తల్లికి శాశ్వత నీడ. ఇప్పుడు తల్లి సుఖమే మా సుఖం, ఆమె సుఖం అంటే ఆమె సుఖం అని మేము ఎప్పుడు కోరుకోలేము, కానీ ఆమె మా సుఖం కోరుకుంటుంది ఎప్పుడైనా. ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు ఈ ఎవరింట్లో మా ఊర్లో ఆనందంగా ఉన్నా, మేము సుఖంగా ఉన్నా, ఎలాంటి రోగాల బారిన పడకున్నా కూడా అది తల్లి దయ అనుకోవాలి మేమైతే. ఈ ఇప్పటికైనా.
ఎప్పటి నుంచో రేకులు లేకుంటే పందిర్లాగా వేసి ఉండేది. అటువంటి దానికి మన శ్రావణ మాసంలో ఏంటిది ఎక్కామన అనేది పెట్టేది. అటువంటప్పుడు వర్షం వచ్చి గాలిదుందులకు ఇబ్బంది అయ్యేది. అందు గురించి ఊరు పెద్ద మనుషులు, ఒక పెద్ద మనిషి ఒక తిరుపతి గౌడు ఊరు పెద్ద మనుషులు అందరినీ పిలిచి వాళ్ళ సహకారంతో ఆయన ఇది నిర్మించిండు. ఇదైతే మాకు ఎంతో సంతోషమే.
ఉన్నాయి.
వాట్సాప్ వాట్సాప్.
ప్రతి ఒక్కదానికి కూడా ఏ దేవాలయం కట్టినా ఏది చేసినప్పటికైనా మాకు ఇక్కడ ఒడ్డుగూడెంలో తిరుపతి గౌడు మాకు అన్నిటికీ ఏ గుడికైనా దేనికైనా ముందుకు పోయి ప్రతి ఒక్కదానికి తప్పనిసరిగా మాకు అన్నిటిగా మాకు ముందుకు నడిపిస్తాడు.
షెడ్ ఉంటాయి.
మాకు ఆయన ఎప్పుడైనా కానీ అన్నిటికీ మాకు అన్ని సౌకర్యాలు మంచిగా.